మనం భయపడిపోవచ్చు, బాబు ఈ వారం నేను చర్చికి వెళ్ళలేదు, ఈ వారం నేను దేవుని యొక్క మాటలు వినలేదు, దేవుడితో నేను ప్రార్థన చేయలేదు, నాకేమైపోతుంది అన్న భయం మనకి ఏర్పడిపోతుంది. ఆయనకి ప్రార్థనకు రాకపోవడం వల్ల కూడా ఏం కాదు.
ఇలాగ ఎలాగ వెళ్ళిపోతా
అయితే ప్రార్థనకు వస్తే కనుక ఏం జరుగుతుందో తెలుసా? హల్లెలూయా. మనం ఆదివారం దేవుణ్ణి ప్రార్థన మనం మిస్ అయ్యామని రే
మనుషుల నుంచి వెళ్ళిపోతారు.
ఆదివారం ప్రార్థన మనం మిస్ అయ్యామనుకుంటే మనకి ఏదో ఏదో జరిగిపోతుందని మనం అనుకుంటాం. కానీ ఏం జరుగుతుందో తెలుసా? హల్లెలూయా. ఆదివారం మన ప్రార్థన పాడు చేసుకున్నాం అనుకోండి, కుటుంబంలో మనశ్శాంతి దూరం అయిపోద్ది. ఏం దూరం అయిపోద్ది? కుటుంబంలో మనశ్శాంతి దూరం అయిపోద్ది. గుర్తుపెట్టుకోండి, ఆదివారం మనం ఆలయానికి రాకపోతే మీరు అనొచ్చు, వారమంతా ఉంది కదా, వారం నుంచి సోమవారం నుంచి శనివారం వరకు నేను కుటుంబంలో ఇంట్లో ప్రార్థన చేసుకుంటున్నాను కదా, ఒక్క ఆదివారం నా ఆలయానికి రాకపోతే ఏమవుతుంది మీరు అనుకోవచ్చు. కానీ ఆదివారాన్ని దేవుడు దేంతో పోల్చాడండి? పరిశుద్ధ దినంతో పోల్చాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు ఆదివారాన్ని మిస్ చేసుకున్నావో నీ కుటుంబంలో శోధనలు రావడం ప్రారంభమవుతాయి. నిజం ఇది. ఎప్పుడైనా గమనించారా? ఎప్పుడన్నా మనలో ఒక్కరు కానీ ఆదివారం రాలేదనుకోండి, మరుసటి వారు సాక్ష్యం చెప్తారు. చెప్పారు లేదా మనలో? ఎందుకు? అపవాది అనేక తంత్రాలు ప్రయోగిస్తుంది. ఎందుకంటే నీ దగ్గర ఉన్న బంగారం నిన్ను పరలోక రాజ్యానికి తీసుకువెళ్ళదు, నీ దగ్గర ఉన్న ఆస్తిపాస్తులు పరలోక రాజ్యానికి తీసుకువెళ్ళదు. కానీ నిన్ను పరలోక రాజ్యానికి తీసుకువెళ్ళాలంటే నీలో ఏముండాలి? వాక్యం ఉండాలి. ఆ వాక్యం నువ్వు వింటే, ఆ వాక్యం మీరు విన్నారనుకోండి, మరి మీరు మారు మనసు పొందేస్తాం మనం. ఎందుకంటే దేవుని మాట రెండు అంచుల ఖడ్గం వంటిది అన్నమాట. అంటే ఒక ఒక కత్తికి, ఒక రాజుగారి కత్తి ఇరువైపులా పదును ఉంటది, కానీ దేవుని మాటకి ఇరువైపులా పదును ఉంటది. ఎందుకంటే దేవుని యొక్క వాక్యం ద్వారా మాత్రం దేవుడు మనతో మాట్లాడతాడు. ఆది యందు వాక్యం ఉండును, వాక్యము దేవుడై ఉండెను. హల్లెలూయా. వాక్యము దేవుడై ఉండెను చెప్తున్నాడు ఆయన. మరి వాక్యం వింటున్నప్పుడు మనకు నిద్ర వస్తుంది. గమనించారండి? వాక్యం వింటున్నప్పుడు మనకు నిద్ర వస్తుంది. వాక్యం వింటున్నప్పుడు మనకు ఆవలింతలు వస్తాయి. ప్రార్థనలో ఆవలింతలు రావు. ఇప్పుడు గమనించండి, ప్రార్థనలో ఆవలింతలు కానీ నిద్ర కానీ రాదు, పాటల్లో కానీ ఆవలింతలు కానీ నిద్ర కానీ రాదు. కానీ వాక్యంలో వస్తుందంటే దాని అర్థం ఏంటంటే అపవాది నిన్ను శోధిస్తున్నాడు. శోధన సహించువాడు ధన్యుడు అంటున్నాడు ఆయన. హల్లెలూయా. శోధన సహించువాడు ధన్యుడు ఆయన మనకు చెప్తుంటే మనం వాక్యం వింటున్నప్పుడు సాతాను మనల్ని శోధిస్తాడు. ఎప్పుడు ఈడ వాక్యమే కదా, కాసేపు పడుకో పర్లేదు, జోల పాడినట్టు ఉంటుంది. కానీ వాక్యం ఉంది కదా, ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా దగ్గరికి రండి, నేను మాత్రమే మీకు విశ్రాంతి కలుగజేస్తాను. హల్లెలూయా. దేవుని నామానికి కలుగును గాక. ఆయన మనకి విశ్రాంతి కలుగజేసేవాడు ఎందుకు అయ్యాడంటే, నువ్వు లోకంలో అనేకమైన బంధాలకి బానిసైపోయినావేమో, కానీ దేవుని సన్నిధానంలో ఎప్పుడైతే నువ్వు వచ్చావో, దేవుని సన్నిధానంలో ఎప్పుడైతే నువ్వు మోకరిల్లి ప్రార్థన చేసావో, నీ కుటుంబంలోనే ఏ కీడు కూడా ఆయన రానివ్వడు. హల్లెలూయా. ఎందుకు రానివ్వడు ఆయన?
అలాగే అందరికి చంద్రపోతులు ఒక ఇంటికి ఓ పది నిమిషాలకి ఎంత అలాగా.
ఎందుకు రానివ్వడమ్మా నీకు ఆయన? ఎందుకంటే నువ్వు ఆదివారం దేవుని యొక్క సన్నిధానంలో నువ్వు సమయాన్ని గడిపావు. దేవుని యొక్క మందిరంలో నువ్వు నా ఆల యొక్క ఆలయంలో ఒక్క గడియ గడిపితే ఎన్ని గడియలు సమానం ఉన్నాడండి ఆయన?
వెయ్యి గడియలు.
ఏ గడియలతో సమానం అన్నాడు ఆయన. నా కాబట్టి నీ కుటుంబం చుట్టూ, నీ గృహం చుట్టూ ఆయన ఏం చేస్తాడు? అగ్ని కంచె వేస్తాడు. ఎందుకు అగ్ని కంచె వేస్తాడు? నువ్వు ఆదివారం క్రమం తప్పకుండా దేవుడి సన్నిధికి వచ్చావు కాబట్టి. అదే ఆదివారం దేవుడి సన్నిధికి రాకుండా ఉన్నారు అనుకోండి, వాళ్ళకేమవుతుంది తెలుసా? వాళ్ళ కుటుంబంలో ముఖ్యంగా మనశ్శాంతి ఉండదండి కదా. మనశ్శాంతి ఉంటుందా? అస్సలు ఉండదు. ఏదో ఒక గొడవ, ఏదో ఒక చింత, ఏదో ఒక వేదన ఆ యొక్క కుటుంబాన్ని కమ్మేస్తుంది. ఎందుకు కమ్మేస్తుంది? దేవునికి మనం దూరపరిచేది ఏదన్నా నీ యొక్క జీవితంలో ఉన్నదంటే దాన్ని విడిచిపెట్టేది దేవుని కోసం. నువ్వు ఎప్పుడైతే ఆ యొక్క దాన్ని విడిచిపెట్టేస్తావో దేవుడు నిన్ను ఎక్కడ నిలబెట్టాలో దేవుడు నిన్ను అక్కడ నిలబెడతాడు. కానీ నేను ఆదివారం వెళ్దాంలే సంఘానికి, పాటలు అయిపోయిన తర్వాత వెళ్దాం, ఆరాధన అయిపోయిన తర్వాత వెళ్దాం అనుకుంటే అది దేవుడు దేవుడు చూస్తాడు ఎవరు ఏ సమయంలో మన దగ్గరకు వచ్చారో. కాబట్టి దేవుడికి మనం అంటు కట్టబడి ఉండాలి. ముఖ్యంగానే ఏం కట్టబడి ఉండాలి? అంటు కట్టబడి ఉండాలి. మనం దేవుడికి ప్రాధాన్యతను ఇవ్వాలి. ముందు ప్రాధాన్యత ఎలా ఇవ్వాలి? దేవుడు మనల్ని ఏమన్నా డబ్బులు అడిగాడన్నా? దేవుడు ఏమన్నా మనకి ఏమన్నా అడిగాడా? నీ విరిగి నలిగిన హృదయాన్ని నాకు బలిగా అర్పించాను. హల్లెలూయా. నీ విరిగి నలిగిన హృదయాన్ని నాకు బలిగా అర్పించు. నువ్వు సంతోషంగా ప్రార్థన చేయమన్నారు అనుకోండి, రెండు నిమిషాలు ప్రార్థన చేసి ముగించేస్తారు. నువ్వు బాగా పట్టరాని సంతోషంగా ప్రార్థన చేయమన్నారు అనుకో, మహా అయితే ఐదు నిమిషాల నుండి ప్రార్థన చేసి ఆపేస్తారు. అదే నీ హృదయంలో దుఃఖం ఉందనుకోండి, నీ హృదయంలో బాధ ఉందనుకోండి, నీ యొక్క హృదయంలో వేదన ఉందనుకోండి, ప్రార్థన చేయమని ఎంతసేపు చేస్తారండి ఆ సమయంలోని? నీ ప్రార్థనకి జవాబు ఆ సమయంలోనే దొరుకుతుంది. అందుకనే విడువక ఎడబాయని దేవుడు మన పక్షాన నిలబడి ఉన్నాడు. మనకి సంఘానికి వెళ్ళ ఖచ్చితంగా మనం ఆదివారం అన్నప్పుడు సంఘానికి ఖచ్చితంగా రావాలి. నేను వెళ్తున్నాను కదా, నా భార్య రావు, నా భార్య వెళ్తుంది కదా, నేను వెళ్ళకపోతే ఏమన్నా ఏమన్నా అవుతుందా అనుకుంటున్నారేమో. మన మన సంఘంలో ఎవరైతే తన కుటుంబం కోసం ప్రార్థన చేస్తున్నారో వాళ్ళ వాళ్ళ గృహాలు కట్టబడతాయి. హల్లెలూయా. చింత అంటే అర్థం మానవ జీవితంలో అనేకమైన విషయాల్లో మనం చింతపడుతూ ఉంటాం. అవి ఆందోళన చెందడం లేదా మనసులో మనసులో మనసుని కలవరపరచడం, తరచూ ఆందోళనకు వ్యతిరేకంగా హెచ్చించడం. అప్పుడు మనం ఏం చేయాలంటే, మనం మన దగ్గరికి ఎవరన్నా వచ్చి బాధ చెప్పుకున్నారనుకోండి, మనం ఆయనకి ఓదార్పు కలిగించే మాటలు చెప్పాలి. ఎవరైనా మన దగ్గరకు వచ్చి కన్నీరు పెట్టుకున్నారనుకోండి, మనం ఏం చేయాలి? ఓదార్పు కలిగించే మాటలు చెప్పాలి, వాళ్ళకి ఊరట కలిగించే మాటలు చెప్పాలి. అంతేగాని పుండు మీద కారం వేసి ఏదంటారు కదా.